ఉంటాం. చాలామంది టయానికి రారు, లేదా మనము కూడా చాలా చాలా వరకు టయానికి పోము. పనిచేసే కాడ గొణుగుడు, పనిచేసే కాడ బద్ధకము, లేటుకి వెళ్ళినా కూడా ఇంకా బద్ధకము. కాబట్టి ఎంత లేటుగా వెళ్ళినా నువ్వు చేయాల్సిన పనిని నువ్వు శక్తికి మించిన చేసినట్లయితే దేవుడు ఈరోజు మనల్ని కూడా దీవెనకరంగా మారుస్తాడు, ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. కాబట్టి కష్టం చేసే విషయంలో ఏమాత్రము వెనకాడొద్దు. ఆ కష్టాన్ని మనల్ని ఏం చేస్తుందా? ఐశ్వర్యవంతునిగా చేస్తుంది. కాబట్టి దేవుడు ప్రతిరోజు కష్టం చేసే విషయంలో దేవుడు ఈ మాట మనకు మనసులో ముద్రించబడాలి. ఎందుకని ఈరోజు అనేక అనేక సార్లు నేను కావు నేను కావచ్చు, ఈ వాక్యం వింటున్నా మీరులో ఎవరైనా పనిచేసేటప్పుడు బద్ధకంగా ఉన్నట్లు, ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పుడు దేవుడి వాక్యం మనం జ్ఞాపకం చేసి శ్రద్ధగా పనిచేసే మనసు దేవుడు మనకు.